Nalgonda, Warangal, Khammam పట్టభద్రుల కాన్స్టిట్యున్సీ నుంచి గ్రాడ్యుయేట్స్ ఎవరికి పట్టం కట్టబోతున్నారు, దీన్ని ఏ అంశాలు ప్రభావితం చేయబోతున్నాయి అనేది ఒకసారి ఆలోచించుకుంటే ఆసక్తికరమైనటువంటి విషయాలు కనబడుతున్నాయి. ప్రధానంగా మూడు అంశాలు ఈ ఫలితాలను ప్రభావితం చేసే అవకాశం ఉంది. ఒకటి అభ్యర్థుల బలాబలాలు, రెండు పార్టీల పరిస్థితి అంటే పార్టీల బలాబలాలు, మూడు ఓటర్ల చైతన్యం. ఈ మూడు అంశాలు ప్రభావితం చేసే అవకాశం ఉంది. అభ్యర్థుల బలాబలాల విషయానికి వస్తే దాదాపు యాభై రెండు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దాంట్లో మూడు ప్రధాన పార్టీల అభ్యర్థులు మాత్రమే జనంలో ఎక్కువగా నానుతున్నారు. తర్వాత ఒకరిద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు, కానీ వాళ్ళ గురించినటువంటి చర్చ ఎక్కువగా జరగడం లేదు. ఆ గెలుపు ఓటముల చర్చకు వచ్చినప్పుడు వీళ్ళు చాలా దూరంగా వెళ్ళిపోతున్నారు. ప్రధానంగా మూడు పార్టీలు, మూడు పార్టీల అభ్యర్థుల మధ్యనే పోటీ ఉన్నట్టుగా అనిపిస్తున్నది. అభ్యర్థుల బలాబలాల గురించి చెప్పుకుంటే bjp ప్రేమేందర్ రెడ్డి పోటీ చేస్తున్నాడు. పార్లమెంట్ ఎన్నికలలో క్రాస్ ఓటింగ్ అయింది, bjp కి ఎక్కువ ఓట్లు పడ్డాయి. తెలంగాణలో ఊహించని విధంగా ఎక్కువ సీట్లు గెలుస్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. కానీ ఎమ్మెల్సీ ఎన్నికలలో గ్రాడ్యుయేట్స్ bjp కి అనుకూలంగా లేరు, bjp కి పట్టం కట్టడానికి సిద్ధంగా లేరు. అంటే ఆ హార్డ్ కోర్ ఓటర్స్ వాళ్ళు ఉన్నారు తప్ప అది గెలుపు అంచుల దాకా తీసుకుపోయే అవకాశం అయితే లేదు. సామాన్య న్యూట్రల్ ఓటర్స్ bjp వైపు మొగ్గు చూపడం లేదు. ఇక రెండో పార్టీ brs party. బీఆర్ఎస్కు కొంత ఓట్ బ్యాంక్ ఉన్నది, కానీ మనం ఓడిపోయిన తర్వాత ఆ ఓట్ బ్యాంకు చల్లాచెదురైంది. యువకులలో అంటే విద్యావంతులు కానీ ఉద్యోగులు కానీ వీళ్ళు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి. ఆ పార్టీ మీద ఇంకా కోపం చల్లారలేదు. ఇప్పుడు విద్యావంతులు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే అవకాశం లేదు. ఇక మూడో పార్టీ అధికార congress పార్టీ. అధికార congress పార్టీని పార్లమెంట్ ఎన్నికలలో కాస్త తగ్గించారు కూడా. ఇవి పబ్లిక్ పల్స్ చెప్తున్నటువంటి విషయం. ఇప్పుడు అధికార congress పార్టీ మీద కూడా అక్కడక్కడ కొంత ఎమ్మెల్యేలు నాయకుల ప్రవర్తన వల్ల కొంత అసంతృప్తి అక్కడక్కడ కనిపిస్తున్నమాట నిజం. ఇది మూడు ప్రధాన పార్టీల పరిస్థితి. ఆ పార్టీల అభ్యర్థుల పరిస్థితి విషయానికి వస్తే ప్రేమేందర్ రెడ్డి ఇంతకుముందు ఇక్కడి నుంచి పోటీ చేసిండు, ఆయన పేరు వెల్ నోటెడ్. కానీ ఆయన గెలుపు దాకా పోతాడా అనేది, ఓటర్లను ఆకర్షిస్తాడా అనేది ఒక ప్రశ్న. ఆయన అంత బలమైన అభ్యర్థిగా జనులకి పోతలేడు. తర్వాత బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి ఉన్నాడు. రాకేష్ రెడ్డి యాక్టివ్గా ఉన్నాడు. ఇంతకుముందు ఆయన bjp పార్టీలో పనిచేసిండు. మొన్న ఈ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అభ్యర్థిగా కొంత యాక్టివ్గా ఉన్నా కానీ ఆయన అభ్యర్థిత్వాన్ని బీఆర్ఎస్ వర్గాలే వ్యతిరేకిస్తున్నాయి. కారణం ఏమిటంటే brs party అప్పటి trs party అయినా ఉద్యమకారులకు అవకాశాలు ఇవ్వలేదు, ఉద్యమకారులకు అన్యాయం చేసింది, ఆ పార్టీని అంటిపెట్టుకున్న వాళ్ళకి అన్యాయం చేసింది, అధికారంలో ఉన్నప్పుడు బయటి వ్యక్తులకే ఇచ్చింది, అధికారం పోయిన తర్వాత కూడా బయటి వ్యక్తులకే ఇచ్చింది అనేది ఒక అసంతృప్తి అయితే క్యాడర్లో ఉన్నది. ఆ క్యాడర్ సహకరించే పరిస్థితి లేదు. ముందు అన్నిటికంటే ముఖ్యంగా పార్టీ ఇప్పుడు చతికిలబడి ఉన్నది. ఇంకొక విషయం కూడా ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ ఓట్లు bjp వైపు పోయినాయి. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఓట్లు bjp పోవడానికి అవకాశం ఉంది. బీఆర్ఎస్కు ఓటేసినా గెలవలేని పరిస్థితి ఉన్నప్పుడు bjp వైపు చూస్తున్నారు. అయితే అది ఎంతవరకు సాధ్యం అనేది కొంత ప్రశ్నార్థకమే. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఈజీగా ఓట్లు అటు సైడ్ పోయినాయి, కానీ ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో పోతాయనేది ఒక ప్రశ్నార్థకమే. ఇంకా congress అభ్యర్థి teenmar mallanna teenmar mallanna well known person. ఆయన క్యూన్యూస్ ద్వారా రాష్ట్రం మొత్తం ఆయనకు తెలుసు, ఓటర్లకు సామాన్య ప్రజలకు కూడా ఆయన పేరు తెలుసు. సో బలమైన అభ్యర్థిగా ఆయన ఒకడే ఎస్టాబ్లిష్ అయి ఉన్నాడు. అయితే ఇక్కడ మరికొన్ని అంశాలు కూడా తోడవుతున్నాయి. ఇక్కడ మల్లన్న ఒకడు అంత ఈజీగా గెలుస్తాడా అంటే అంత ఈజీగా ఏముండదు, కొట్లాట కొట్లాటనే కానీ తృప్తులు, అసంతృప్తులు, అనుకూలతలు, వ్యతిరేకతలు అన్నీ వెంటాడుతూనే ఉన్నాయి. కానీ మల్లన్న అభ్యర్థిగా బలంగా ఉన్నాడు కాబట్టి గెలిచే అవకాశం ఉంది. అయితే ఈయనకు కూడా కొన్ని మైనస్ పాయింట్లు వెంటాడుతున్నాయి. ఎందుకంటే congress పార్టీ మీద ఉన్నటువంటి అసంతృప్తి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఈయనకి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. మరొక పాయింట్ ఏంటంటే congress పార్టీలో సీనియర్సు ఎప్పుడూ ఈ వెనుపోటు రాజకీయాలు జరుగుతుంటాయి. ఇప్పుడు కూడా అదే జరుగుతున్నట్టుగా కనబడుతుంది. ఆ వెనుపోటు రాజకీయాల వల్లనే పార్లమెంటు సీట్లు తగ్గుతున్నాయి అనేది మనకు ఉన్న సమాచారం. అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా వీళ్ళు వెనుపోటు రాజకీయాలు చేస్తున్నారు. అయితే మొత్తం ఇప్పుడు మూడు ఉమ్మడి జిల్లాలలో వరంగల్, ఖమ్మం, నల్గొండ మూడు ఉమ్మడి జిల్లాల్లో ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక నాలుగు నియోజకవర్గాలలో కొంతవరకు వ్యతిరేకత, నాయకుల నుంచి సహకారం అందడం లేదు అనేది congress పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా పోయినాయి. వీళ్ళ వ్యక్తిగత లాభాలు, ఆధిపత్య పోరు, ఇటువంటి అనేక వ్యక్తిగత అంటే వ్యక్తి సెంట్రిక్గా రాజకీయాలు చేయడం వల్ల వేరే వాళ్ళని వీళ్ళు యాక్సెప్ట్ చేయరు. అది మనకు నల్గొండ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎన్నికలప్పుడు కూడా ఆ ప్రభావం కనబడ్డది. ప్రచార శైలిలో కానీ ఓటింగ్ సరళిలో కానీ ఈ పోకడలు కనబడ్డాయి. అయితే మల్లన్న విషయంలో కూడా అవి జరిగే అవకాశం. ముందు చెప్పుకున్నటువంటి మూడు అంశాలలో ఓటర్ల చైతన్యం అనేది ప్రధానంగా ఇక్కడ పనిచేసే అవకాశం ఉంది. సాధారణ ఓటర్ల చైతన్యము కంటే విద్యావంతులైన ఈ ఓటర్ల చైతన్యం ఎక్కువ ఉండే అవకాశం ఉంది.
సాధారణ ఓటర్లు ఏమిటంటే వాళ్లకు రకరకాల సంక్షేమ పథకాలు లేదా ఊర్లో ఒక లీడర్షిప్పు, ఆ లీడర్స్ని ఫాలో కావాల్సిన అనివార్యత, ఇవన్నీ కూడా ఆ పార్టీల వైపు ఓట్లను తీసుకుపోతాయి. అంటే ఆ నాయకుడికి, ఆ స్థానిక నాయకునికి ఇష్టమున్నా లేకున్నా ఆ నాయకుని ఎమ్మటి పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ విద్యావంతులు పట్టభద్రులలో ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే పట్టభద్రులు ఒక కాలనీకి పరిమితం గారు, ఒక కమ్యూనిటీకి పరిమితం గారు, ఒక కాన్స్టిట్యున్సీకి పరిమితం గారు. దీనికి నైసర్గికంగా భౌగోళికమైనటువంటి హద్దులు ఉండవు. వీళ్ళని కంట్రోల్ చేయడానికి కూడా వీళ్ళకి ఆ శక్తి ఉండదు. కాబట్టి విద్యావంతులు వాళ్ళు స్వతంత్రంగా ఆలోచించి ఓటేయడానికి అవకాశం ఎక్కువ ఉంది. విద్యావంతులు వాళ్ళకు ఈ సామాజిక పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు తెలుసు. ఏ వ్యక్తి అవసరము, ఏ వ్యక్తి బలవంతుడు, ఏ వ్యక్తికి జ్ఞానం ఉన్నది, రేపు అవసరము, మా సమస్యల మీద మాట్లాడతారనే ఆ ఆలోచన, విచక్షణ విద్యావంతులకు ఉంటుంది. ఈ సాధారణ ప్రొఫెషనల్ పొలిటీషియన్స్ చెబితే విద్యావంతులు మారరు. వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు. ఏ పార్టీకి ఓటేయాలి, ఏ అభ్యర్థికి ఓటేయాలనేది ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నది. అక్కడక్కడ కొన్ని రాజకీయాలు జరిగినా కానీ ఈ విద్యావంతుల మీద ఆ ప్రభావం ఉండదు. సో ఇవన్నీ బేరీ చేసుకున్నప్పుడు మల్లన్న వైపే విద్యావంతులు ఎక్కువగా చూస్తున్నట్టుగా అనిపిస్తుంది, మల్లన్న వైపే పట్టభద్రులు చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో మల్లన్న గెలుపు అనేది దాదాపుగా ఖాయమైనట్టే. మల్లన్నను ఇంకేదో చేయాలని ఇంకేదో చేయాలన్న ప్రయత్నాలు వృధా. పార్టీల పరంగా చూసుకున్నా congress పార్టీ బలంగా ఉన్నది, అభ్యర్థి పరంగా చూసుకున్నా మల్లన్న బలంగా ఉన్నాడు, ఓటర్ల చైతన్య పరంగా ఆలోచించినా మల్లన్న ప్రజల మనిషి అనేది నమ్ముతున్నారు. ఈ కారణాల చేత మల్లన్న గెలుపు అవకాశాలే ఎక్కువ ఉన్నాయి.